నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు సమాజంలో కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఇక ఆర్థిక పరమైన ఒడిదుడుకుల నుండి ఈరోజు బయటపడతారు. చేపట్టిన వ్యవహారాలన్నింటిలోనూ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి సదవకాశాలు అనేవి లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్నతాధికారుల అనుగ్రహం అనేది పొందుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలను లభిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ అనేవి దక్కుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు అనేవి దక్కుతాయి. కళాకారులకు, క్రీడాకారులకు మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఇక సినీ రంగం వారికి మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నవి. రాజకీయ నాయకులకు మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను గడిస్తారు. కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు అనేవి దక్కుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి తల్లి తరపు వారి నుండి శుభవార్త అనేది అందుతుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి మంచి లాభాలు అనేవి లభించే అవకాశం కనిపిస్తుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి అనుకున్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. అలాగే పాడి పరిశ్రమలో కూడా మంచి లాభాలను అందుకుంటారు. ఇక వైద్యులకి మంచి శుభయోగంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఆర్థిక అనుకూలత ఉండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక దూర ప్రాంతాల నుండి ఒక కీలక సమాచారం అందుతుంది. ఆప్తులు, శ్రేయోభిలాషులు మీకు చేయూతనందిస్తారు. ఇక ఈరోజు సమాజంలో ప్రముఖులతో పరిచయాలనేవి పెరుగుతాయి. ఇక జీవిత భాగస్వామి ద్వారా ఈరోజు కర్కాటక రాశి వారికి ఆస్తి లాభ సూచనలు అయితే కనిపిస్తున్నవి. ఇక చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక అదనపు రాబడి అనేది లభిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఊహించిన విధంగా లాభాలను అందుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత పోస్టులు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. వైద్యులు, సాంకేతిక నిపుణులకు సమస్యలు తీరిపోతాయి. ఇక మరింత ఉత్సాహంగా గడుపుతారు ఈరోజు. ఇక విద్యార్థులు అనుకున్న అవకాశాలను సాధిస్తారు. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి కుటుంబంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు గోధుమ, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య 9. ఈ రోజు కర్కాటక రాశి వారు గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.